హెడ్జ్ ఉంటది. కానీ అధికార పార్టీ Jubilee hills లో చేసిన విధానం మనం చూసినాం కదా, మన కళ్ళ ముందు చెప్పింది కదా ఏ స్థాయిలో వాళ్ళు.
కార్నర్ ఉంటుంది. Yes, sure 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 okay, మన మనకు సమయం లేదు, మళ్ళీ మాట్లాడదాం మనం, మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ.
Yeah sure.
మానవతారాయ్ గారు, మానవతారాయ్ గారు ఓవరాల్గా నెక్స్ట్ ఎలక్షన్స్లో కూడా ఖచ్చితంగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా ఏం జరుగుతోంది, ఏం చెప్తారు?
తప్పకుండా వందకు వంద శాతం ప్రజలు అభివృద్ధి వైపు ఉంటారు. ప్రజలు పరిపాలన విధానాన్ని చూస్తారు. ఇలా రేవంత్ రెడ్డి పరిపాలనకు పట్టం కట్టారు, కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టారు. వాళ్ళ వైఫల్యాలను ఇప్పటికి కూడా కప్పుపుచ్చు కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇంకా జ్ఞానోదయం కావట్లేదు వాళ్ళకి. కాబట్టి బీఆర్ఎస్ బీజేపీ ఒక తానులోని గుడ్డ ముక్కలే. కేకేలు అంటే కిషన్ రెడ్డి, కేటీఆర్ ఇద్దరు ఒకటే. వాళ్ళు ఏం చేశారు, ఎమ్మెల్సీ ఎన్నికల్లో వా బీఆర్ఎస్ ఓట్లను బీజేపీకి వేశారు, పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్లను బీజేపీకి వేశారు. అదేవిధంగా మహబూబ్ నగర్లో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ వాళ్ళు బీఆర్ఎస్ను గెలిపించారు. అట్లనే ఇక్కడ కూడా ఏం చేశారంటే వీళ్ళిద్దరు కలిసి ఎట్లాగూ బీజేపీకి రాదు, మొన్న ఇరవై ఐదు వేలు ఓట్లు వచ్చిన ఇరవై మూడులో, కాబట్టి ఈసారి బీఆర్ఎస్ అంటే ఓ మర్యాద దక్కే విధంగా, పరువు కాపాడే విధంగా బీజేపీ వ్యవహరించింది, డిపాజిట్లు కోల్పోయింది. ఇది కళ్ళ ముందు కనపడుతున్న అక్షర సత్యం. నేను ప్రతి డిబేట్లో కూడా, మన Raj News లో కూడా ఇప్పటి వరకు ఈ ఉప ఎన్నికలపై జరిగిన ఫలితాల్లో నేను చెప్పా, ఎన్నికల్లో వీళ్ళిద్దరు ఒకటే, కాంగ్రెస్ గెలవబోతుంది, కంటోన్మెంట్ ఫలితాలే పునరావృతమవుతాయి. రేపు ఎక్కడ ఎన్నిక, ఏ ఉప ఎన్నిక వచ్చినా, ఏ కారణం చేతైనా ఎన్నిక వచ్చినా, ఈ రాష్ట్రంలో ఏ ఎన్నికలు జరిగినా, స్థానిక సంస్థలైనా ఏ ఎన్నికలైనా, హైదరాబాద్ మేయర్ అయినా ఇంక ఏ అయినా గెలిచేది కాంగ్రెస్ పార్టీనే. ఇంకా గుర్తుపెట్టుకోండి, మూడు వేల రోజులు అంటే ఇంకా ఎనిమిది సంవత్సరాలు కాంగ్రెస్ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటుంది. తెలంగాణను ప్రపంచ స్థాయికి అభివృద్ధి పదంలో తీసుకుపోవడంలో రేవంత్ రెడ్డి కృషి కళ్ళ ముందు కనపడుతుంది. కాబట్టి ఈ వైఫల్యాలు, ఈ సాకులు ఈ చెప్పకుండా ఎందుకు ఓడిపోయామో ఒకసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి బీజేపీ, బీఆర్ఎస్. కాబట్టి మేము అభ్యర్థి దగ్గర నుంచి ప్రతి దగ్గర నుంచి కూడా చాలా జాగ్రత్తలు తీసుకున్నాం. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి వచ్చేసి ఎన్నో ఎన్నో రకాలుగా ప్రచారం చేస్తుంటే ప్రతిపక్ష స్థాయిలో బలమైన పదేళ్లు ముఖ్యమంత్రి చేసినటువంటి కేసీఆర్ గారు బయటికి రాకపోవటం అనేది ప్రజలు కూడా గమనిస్తారు.
ఇది ఇది మానవతారాయ్ గారు, ఇది నవీన్ యాదవ్ గెలుపా, టోటల్ కాంగ్రెస్ పార్టీ గెలుపా, సీఎం రేవంత్ రెడ్డి గారి గెలుపా?
ఇది ప్రజలే చెప్తున్నారు, రేవంత్ రెడ్డి గారి గెలుపు, వారి కృషి ఉన్నది, కాంగ్రెస్ గెలుపు, వారి యొక్క దిశానిర్దేశం ఉన్నది, వారి యొక్క పోలింగ్ మేనేజ్మెంట్ ఉన్నది. ఒక ముఖ్యమంత్రి కూడా ఆయన ఒకటే చెప్పాడు, అలసత్వం ప్రదర్శించకండి, మనం గెలుస్తున్నాం కానీ మెజారిటీ దిశగా మనం ఆలోచన చేయాలి అని స్పష్టంగా చెప్పారు. నేను చెప్పడం ఇందాక పెద్దలు గౌరవనీయులు మరి మురళీ మనోహర్ గారు చెప్పడం కూడా జరిగింది. కాబట్టి తెలంగాణ ప్రజలు అంటున్నారు అదే, ఇంటింటికి పదికి పైగా సంక్షేమ పథకాలు, ఇక పక్కా పదేళ్ళు రేవంత్ కాంగ్రెస్ సర్కార్ అని తెలంగాణ ప్రజలు అంటున్నారు. కా మేము అంటలే.
కాబట్టి ఈ రాష్ట్రంలో ఏ ఎన్నిక జరిగినా కాంగ్రెస్దే విజయం పక్కా. ఇంకా మూడు వేల రోజులు అంటే ఎనిమిది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలో ఉండబోతుంది.
ఓకే అండి, ఓకే, thank you.
వారు కూడా ఏమి చేయలేరు, ఎన్ని కుట్రలు చేసినా కానీ కాంగ్రెస్ని ఏమి చేయలేరు.
Okay, right right రైట్ అండి, thank you, thank you so much అండి ముగ్గురికి కూడా, దత్తాత్రేయ గారు అండ్ మురళీ మనోహర్ గారు అండ్ మానవతారాయ్ గారు, వెంకటరెడ్డి గారు. Thank you so much డిస్కషన్లో పాల్గొన్నందుకు. అండ్ మోరోవర్ ఆల్మోస్ట్ ఆల్ పది రౌండ్లు కూడా పూర్తయ్యాయి. పది రౌండ్లు పూర్తయిన అనంతరం కూడా ఇరవై ఐదు వేల పైచిలుకు మెజార్టీతో కూడా దూసుకుపోతూ ఉన్నారు నవీన్ యాదవ్. మొత్తానికి సెకండ్ ప్లేస్లో బీఆర్ఎస్ అండ్ థర్డ్ ప్లేస్లో బీజేపీ కూడా ఉన్నాయి. సో ఇవి ఇప్పటివరకు ఉన్న అప్డేట్స్. మళ్ళీ అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి, చూస్తూనే ఉండండి Raj News.